Hi, welcome to Tollytube.
బుల్లితెరపై ఎంతో మంది నటీనటులను మనం చూస్తున్నాం. ఇప్పుడైతే మా టీవీ, ఈటీవీ, జెమినీ, జీ తెలుగు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో తెలుగు ఛానల్స్ వచ్చాయి. కానీ ఒకప్పుడు మాత్రం బుల్లితెర అంటే అందరికీ గుర్తొచ్చేది దూరదర్శన్ మాత్రమే. ఇక అందులో వచ్చే ప్రోగ్రామ్స్ మనందరికీ ఇప్పటికీ గుర్తుండిపోయాయి. ఇప్పుడు టీవీ సీరియల్స్కు ఉన్నంత డిమాండ్ అంతా ఇంతా కాదు. కానీ అసలు ఈ టీవీ సీరియల్ని పరిచయం చేసింది మాత్రం మనకి బుల్లితెర దూరదర్శనే. ఇక అప్పట్లో దూరదర్శన్లో ప్రసారమైన సీరియల్స్ మంచి పేరును సంపాదించుకున్నాయి. ఇక ఆ రోజుల్లోనే బుల్లితెర హీరోలుగా అశోక్ రావు, అశోక్ కుమార్, ప్రదీప్ ఇలా చెప్పుకుంటూ పోతే కొంతమంది దూరదర్శన్లో కనిపించారు. ఇక ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఒక బుల్లితెర ఆర్టిస్ట్ గురించే. దూరదర్శన్ టీవీ సీరియల్లో లీడ్ హీరో పాత్రను పోషించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుని అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు ముప్పై ఐదేళ్ల నుంచి బుల్లితెర రంగాన్ని, ఆ తర్వాత సినిమా రంగంలోనూ కనిపిస్తూ మనలందరినీ అలరిస్తున్నాడు ఈ నటుడు. ఇక అతను ఎవరో కాదు, Meka Ramakrishna. Meka Ramakrishna ఎవరబ్బా అని అనుకుంటున్నారేమో. అతడు ఎవరో తెలియాలంటే ఈ వీడియో చివరిదాకా చూడాల్సిందే. Meka Ramakrishna చిన్నతనంలో నాటకాలు వేసేవాడు. ఇక నాటకాలు వేసే రోజుల్లోనే సినిమాల్లో నటించాలన్న ఆశ. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సావిత్రి, ఎస్వి రంగారావు ఇలా గొప్ప నటులందరికీ వీరాభిమాని అప్పట్లో. వాడలాగా తాను కూడా సినిమాల్లో నటించాలన్న కోరిక అతనిది. ఇక తన కోరికకు తగ్గట్టుగానే డిగ్రీ చదివిన తాను సినిమాల్లో నటించడం కోసం అవకాశాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఇతడు ఒక మంచి స్పోర్ట్స్ పర్సన్ కూడా. అలా సినిమా అవకాశాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టిన ఇతనికి మొట్టమొదటిసారిగా బుల్లితెరపై నటించే అవకాశం వచ్చింది. ఆ విధంగా దూరదర్శన్లో సీరియల్స్లోనూ టెలి సీరియల్స్లోనూ కనిపించాడు. ఇతడికి బాగా స్టార్డమ్ని, పేరును తెచ్చిపెట్టిన సీరియల్ ఏదయా అంటే ఋతురాగాలు. ఒక టీవీ సీరియల్ సృష్టించిన సంచలనమే ఈ ఋతురాగాలు. ఇక ఈ టీవీ సీరియల్కున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఈ సీరియల్కి ఎంత క్రేజ్, స్టార్డమ్ వచ్చిందంటే ఇప్పటికీ ఇది టీవీలో ప్రసారం అవుతుంది. ఇక దీన్ని బట్టే చెప్పొచ్చు ఈ సీరియల్ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్. ఒక సినిమా హిట్నే తలపించేది ఈ సీరియల్. ఇక ఈ సీరియల్లో హీరోయే ఈ Meka Ramakrishna. ఇక ఋతురాగాల్లో హీరోగా నటించిన మేకా రామకృష్ణకి ఒక స్టార్ హీరోకి రావాల్సినంత క్రేజ్ వచ్చిందట. ఎలా అంటే ఇతడికి ఒక పెద్ద ఫ్యాన్ ఫాలోయింగే వచ్చిందట. ఎక్కడికి వెళ్ళినా అభిమానులు ఆటోగ్రాఫ్స్ అంటూ తెగ హడావుడి చేసేవారట.
అప్పటి వరకు సాధారణ బుల్లితెర నటుడిగా ఉన్న ఇతడు రాత్రికి రాత్రే స్టార్డమ్ని సంపాదించుకున్నాడు. ఇక ఆ సీరియల్ తర్వాత వెనక్కు తిరిగి చూసుకోకుండా దాదాపు ఎనభై టీవీ సీరియల్స్లో నటించాడు. ముఖ్యంగా ఎదురీత, యువ, రాధామధు, చక్రవాకం, అంతఃపురం వంటి సీరియల్స్ ఇతడికి బాగా గుర్తింపుని తెచ్చిపెట్టాయి. అంతేకాదు, సొంతంగా ఇతడు ఒక సీరియల్ని కూడా నిర్మించాడు. ఇక ఆ సీరియల్ పేరు ఆశల పల్లకి. ఈ సీరియల్ మా టీవీలోనే ప్రసారమైన మొట్టమొదటి సీరియల్. మా టీవీ వంటి ప్రతిష్టాత్మక టీవీలో ప్రసారమైన మొట్టమొదటి టీవీ సీరియల్ ఆశల పల్లకి. ఇక దానికి నిర్మాత ఇతడు. నిజంగా వింటానికే ఆశ్చర్యంగా ఉంది కదూ? అవును, ఇతడు నిర్మాత కూడా. ఒక పక్క టీవీ సీరియల్స్తో బిజీగా ఉన్న ఇతడు సపోర్టింగ్ ఆర్టిస్ట్గా సినిమాల్లో కూడా నటించాడు. ఇక ఇతడు కనిపించింది మహర్షి, కలవరమాయే మదిలో, గోల్కొండ హై స్కూల్, అష్టాచమ్మ. తెలుగు సినీ చరిత్రనే ప్రపంచానికి చాటి చెప్పిన బ్లాక్ బస్టర్ సినిమా అయిన బాహుబలి. ఇతడు బాహుబలి సినిమాలో ఉన్నాడా అని అనుకుంటున్నారా? అవునండి, ఇందాక ఇతడు ఎవరో గుర్తుపట్టండి అని చెప్పాను కదా. బాహుబలి సినిమాలో అనుష్కకి అన్నయ్యగా నటించింది ఎవరో కాదు, ఈ మేకా రామకృష్ణయే. దీన్ని బట్టే చెప్పొచ్చు ఇతడు ఎంత గొప్ప టాలెంటెడ్ నటుడో అని.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.